హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కేజీ క్యాబేజీని తీసుకొని సన్నగా తురుము పెట్టుకోవాలి. అలా తురుము పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది గోధుమ పిండితో చేసి చాలా హెల్దీ అయిన రెసిపీ. అవి రెండు వేసుకొని అందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ముందుగా క్యాబేజీలో ఉన్న వాటర్ తోటి పిండిని మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొన్ని ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకొని అది ఉండలాగా అయ్యేటట్లు కలుపుకోవాలి. అలా కలుపు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న గోబీని, కాలీఫ్లవర్ని చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే బాగా లోపల అనేది బాగా ఉడుకుతుందండి, పచ్చిగా లేకుండా ఉంటుంది. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. అలా మిగిలి అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొకసారి కూడా రెండో వాయి కూడా వేసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ఉండలుగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా మనం ఎంత పిండి ఉంటే అంత అన్నిసార్లు వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసి అవి వాటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఒక బాండి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని నిలువుగా వేసుకోవాలి. అందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మరి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత అందులో tomato home made tomato ketchup వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకొని అందులోనే ఒక స్పూన్ సోయా సాస్ కూడా వేసుకోవాలి. వేసుకొని మరి ఒకసారి కలుపుకొని అందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని అందులో ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చినట్టు వచ్చేంత వరకు ఉంచి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని కూడా వేసుకోవాలి. మంచూరియాని వేసుకొని దాన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే మనం పోసిన వాటర్ కూడా మొత్తం మంచూరియా పీల్చుకొని కొంచెం మెత్తగా గోబీ మంచూరియా అనేది మెత్తగా అవుతుంది. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కదండి మిరియాల పొడి, ఇంకొక స్పూన్ కూడా వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లో కలుపుకొని మరి ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my channel.